భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ రాజకీయాల్లోకి అడుగుపెడుతున్నారనే వార్త గత కొన్ని రోజులుగా మీడియాలో, సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇటీవల జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్ 2024లో మహిళల రెజ్లింగ్ విభాగంలో ఫైనల్కి ముందు 100 గ్రాముల అధిక బరువు ఉందన్న కారణంతో ఆమె పతాకం కోల్పోవటమే కాకుండా టోర్నీ నుంచే బహిష్కరణకు గురయ్యారు. ఈ క్రమంలోనే ఆమె తన రెజ్లింగ్ కెరియర్ ముగిస్తున్నట్లు ప్రకటన చేశారు. దీంతో ఆమె రాజకీయాల్లోకి వస్తున్నారనే వార్తకు మరింత బలం చేకూరింది. ప్రస్తుతం హర్యానా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ వినేష్ ఫోగట్ Congress పార్టీ తీర్థం పుచ్చుకుని హస్తం పార్టీ గుర్తుపై ఎమ్మెల్యేగా బరిలోకి దిగనున్నారనే ప్రచారం గత కొన్ని రోజులుగా జోరుగా సాగుతోంది. ఈ వ్యవహారంపై తాజాగా ఆమె స్పందించారు. గత కొన్ని నెలలుగా తమ డిమాండ్లు తీర్చాలంటూ రైతులు ఆందోళన చేస్తున్నారు. వారి ఆందోళనలు 200 రోజులు చేరుకున్న వేళ ఢిల్లీ హర్యానా సరిహద్దుల్లో ఉన్న శంభు బోర్డు వద్ద రైతులు చేస్తున్న ఆందోళనలో శనివారం వినేష్ ఫోగట్ పాల్గొని వారికి మద్దతు తెలిపారు. రైతుల డిమాండ్లను ప్రభుత్వం ఆమోదించాలని ఆమె ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె Congress పార్టీలో చేరనున్నారనే వార్తలు వైరల్ అవుతున్న నేపథ్యంలో అదే ప్రశ్నను ఆమెను మీడియా ప్రతినిధులు అడిగారు. అయితే రాజకీయాల అంశంపై తాను ఇప్పుడు ఇక్కడ మాట్లాడదలుచుకోలేదని చెప్పారు. తన రైతుల కుటుంబాన్ని కలుసుకోవటానికి తాను శంభు సరిహద్దులో వచ్చినట్లు వినేష్ ఫోగట్ తెలిపారు. ఇప్పుడు మీడియా దృష్టి తన వైపు తిరిగితే గత కొన్ని నెలలుగా రైతులు చేస్తున్న పోరాటం, కష్టాలు వృధా అవుతాయని సున్నితంగా ఆ ప్రశ్నను పక్కన పెట్టారు. రైతుల ఆందోళన ప్రాంతంలో మీడియా ఫోకస్ తనపై ఉండకూడదని, అన్నదాతలపై మాత్రమే ఉండాలని ఆమె విజ్ఞప్తి చేశారు. తాను ఒక క్రీడాకారిణి అని, భారతీయురాల్ని అని, ఎన్నికలపై తనకు ఎలాంటి ఆందోళన లేదని, తన దృష్టి మొత్తం రైతుల సంక్షేమంపై మాత్రమే ఉంటుందని వినేష్ ఫోగట్ తేల్చి చెప్పారు. ఇక రైతులు చేపట్టిన ఆందోళన 200వ రోజుకు చేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న వినేష్ ఫోగట్ వారికి సంఘీభావంగా దీక్షలో కూర్చున్నారు. అనంతరం మాట్లాడుతూ మీ కుమార్తె మీ వెంటే ఉంటుందని రైతులకు భరోసా ఇచ్చారు. ఇక తాను రైతు కుటుంబంలో పుట్టినందుకు అదృష్టవంతురాల్ని అని చెప్పారు. రైతుల హక్కుల కోసం మనం నిలబడాలని, ఎవరూ రారని పేర్కొన్నారు. రైతుల డిమాండ్లను ప్రభుత్వాన్ని తీర్చాలని ఈ సందర్భంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. డిమాండ్లు సాధించుకోకుండా వెనుతిరగవద్దని ఈ సందర్భంగా అన్నదాతలకు వినేష్ ఫోగట్ సూచించారు.